హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే లేచిన నేను ఈరోజు నాలుగు గంటలకు లేచిన, రెడీ అయ్యాను. ఎటు వెళ్తున్నా అనేది మీకు చెప్తా. నా వీడియో మొత్తం చూడండి, చూస్తే తెలుస్తుంది నేను ఎక్కడికి వెళ్తున్నా, ఏం కథ. ఓ బ్యాగ్ తీసుకున్నా, ఆయనకి వేసుకున్నా. పొద్దు పొద్దున లేస్తాను లేచిన కాబట్టి కొంచెం కడుపులో వేడివేడి టీ తాగి నేను బయలుదేరుతున్నా. ఓకే, భూపాలపల్లి బస్ స్టాండ్కి వచ్చిన మా ఫ్రెండ్ తోటి నేను ఈరోజు జర్నీ చేస్తున్నాను. జర్నీ ఎక్కడికి అనేది నేను చెప్తా. ఇది నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్ సులోచన దీని పేరు. బస్ స్టాండ్ గోదావరిఖని బస్ ఎక్కుతున్నాం మేమిద్దరము. భూపాలపల్లి నుండి మేము గోదావరిఖనికి వెళ్తున్నాము. మా జర్నీ చూడండి, మేము ఎలా మాట్లాడుకుంటా కబుర్లు చెప్పుకుంటా వెళ్తూనే ఉన్నాం వెళ్తూనే ఉన్నాం. చిన్ననాటి గుర్తులు, చిన్ననాటి మాటలు, ఏమేం చేసినామో చిలిపి మాటలు మేము మాట్లాడుకుంటా అంటే మా వెనకాల ఉన్న వాళ్ళందరూ నవ్వుతారు మమ్మల్ని చూసి. అసలు మాకు ఏర్పడలేదు జర్నీ అనేది కూడా మాకు అస్సలు ఏర్పడలేదు, అలానే సాగిపోతుంది. ఇది గోదావరిఖని బస్ స్టాండు. బస్ స్టాండ్లో దిగి మేము అలా బయటికి నడుచుకుంటా వెళ్ళినాము. ఎక్కడికనేది చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. హాయ్ మా ఫ్రెండ్స్, మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్తో ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉన్నాము. ఎన్ని సంవత్సరాల తర్వాత అనేది చెప్తా, ఆ సంవత్సరాలు నేను చెప్పను. ఇక చూడండి ఎంత హ్యాపీగా అంటే హ్యాపీగా. ఎన్ని కోట్లు సంపాదించినా కూడా చిన్ననాటి ఫ్రెండ్స్ని మర్చిపోవద్దు. మేము చాలా సంవత్సరాల తర్వాత కలుసుకున్నాం. సంధ్య అనే మా బెస్ట్ ఫ్రెండు, ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ డాగుతో అలా సంతోషంగా. ఇంకో ఫ్రెండ్ వచ్చింది, ఝాన్సీ అనే ఫ్రెండ్ వచ్చింది. మేము వెళ్ళగానే అందరూ ఒకరి తర్వాత ఒకరు, సులోచన, ఝాన్సీ, నేను ఇలా అందరం మీట్ అయినాం గోదావరిఖనిలో. ఇక ఇక కబుర్లు చూడండి, ఎన్ని కబుర్లు చెప్పుకుంటున్నాము అందరము. చిన్నప్పుడు ఇట్లుంటివి అట్లుంటివి, ఈ టాలెంట్ ఆ టాలెంట్ అది ఇది అని అన్నీ ఇవే మాట్లాడుకున్నాం. ఇగో ఇది మా ఫ్రెండ్ సులోచన, ఇక్కడే మా దగ్గరే ఉంటుంది చెల్పూర్లో. ఇది సంధ్య, సరిత, మధ్యలో కూర్చుని ఝాన్సీ, అది కుమారి, ఝాన్సీ, అన్నీ చిన్నప్పుడే అన్నీ మాట్లాడుకుంటా అన్నాం. అనసూర్య మాట్లాడుకున్నాం. మనం ఎంత సంపాదించినా కూడా ఈ చిన్నప్పటి గుర్తులు అనేది బాగా ఉంటుంది. ఇక చూడండి వాళ్ళు ఏంది ఎప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ అంటావు, ఎప్పుడు ఏదో ఒక వీడియో తీస్తాన్నావు, మేము ఎలా ఉన్నాం, మా వేషాలు ఎట్లున్నాయి, మేము ఎట్లున్నాం అని అంటారు. ఎంత సంతోషంగా మాట్లాడుకుంటానో చూడండి పాపం. ఇక చాలా అంటే చాలా ఏడ్చుకున్నాం, బాధపడ్డాం, సంతోషపడ్డాం. పిల్లల గురించి, హస్బెండ్ల గురించి అన్నీ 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 షేర్ చేసుకున్నాం. చిన్నప్పుడు ఎవరు చదవకపోతే ఫీజుల విషయంలో మమ్మల్ని సార్లు బయట కూర్చోబెట్టేది. అంటే అప్పుడు కొంచెం తక్కువ జీతాలు కదా, నాన్న వాళ్ళు అందరూ సింగరేణి ఎంప్లాయీ బిడ్డలమే మేము.
సింగరేణి జీతాలు తక్కువ కాబట్టి ఇక బయట కూర్చున్నాం, కూర్చోబెట్టేది మా సార్లు. మా పీటీ సార్ చేసిన అల్లరి, కొట్టడము, ఇక అలా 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 జరిగిపోతున్నాయి. మా మాధురి ఏదో బిజినెస్ చేస్తుంది, దాని గురించి మాకు చెప్తాంది. ఇంకా సరే నాకు దాన్ని దాని బాధ దానికి. కానీ ఎంత ఏజ్ వచ్చినా కూడా చిన్నప్పుడు ఫ్రెండ్స్ అయినా చిన్నప్పటి గుర్తులు, చిన్నప్పటి మాటలు ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా. మేము అప్పుడు ఈ అంటే ఈ ఏజ్లో మళ్ళీ మేము టెన్త్ క్లాస్కి వెళ్ళిపోయినాం ఆ మాటలతోటి, ఆ కథలతోటి. అందరు ఎట్లున్నారో అట్లనే ఉన్నారు. ఒక నేను ఒకదాన్నే చేంజ్ అయినా, లావ్ అయిపోయినా. ప్రస్తుతానికైతే అందరూ అలాగనే ఉన్నారు. ఇప్పుడు వంట చేసింది మా సంధ్య. పాప ఎన్ని ఐటమ్స్ చేసిందో చూడండి. చికెను, సాంబారు, ఫిష్, ఆలు ఫ్రై, ఆలు ఫ్రై, పన్నీరు, ఇంకా పెరుగు, పన్నీరు, సాంబారు, ఉల్లిగడ్డలు అన్నీ చూపిస్తాను. పాపం మేము అన్నీ ముచ్చట పెట్టుకుంటా అంటే బగారన్నము, తెల్లన్నము, ఇంకా రొయ్యలు కూడా ఉన్నాయి, గ్యాస్ మీద ఉండే తీసుకురాలేదు. అదొక్కతే కష్టపడ్డది, ఎవ్వరేం కూడా హెల్ప్ చేయలేదు పాపం. అదొక్కటే అంటే ఒక్కతే ఆంటీ ఉన్ను అదే చేసింది. సరే మీరు మాట్లాడుకోండి నేను చేస్తలే అని చేసింది. వీళ్ళందరూ గెట్ టుగెదర్ పెట్టుకున్నారు. మేము నేనున్న మా ఫ్రెండ్ సులోచన అనేది మిస్ అయిపోయినాం. అందుకే వాళ్ళని చూడడానికే మేము అందరం కలిసి వెళ్ళిపోయి వెళ్ళినాం. ఇక చూడండి, తిన్నాక లంచ్ అయిపోయినాక థమ్స్అప్, మళ్ళీ ఇదొకటి థమ్స్అప్, స్ప్రైటు, దాని టైం అది. ఎట్లా మాట్లాడుకుంటాను, ఎట్లా నవ్వుకుంటాను అసలు. ఇక టైం అనేది అస్సలు తొందరగా అయిపోయింది ఆ రోజు. ఇంకా కొద్దిసేపు ఉంటే అయిపోవు అని అనిపించింది. నైట్ డిన్నర్కు చపాతి వెళ్తామే మేము వెళ్తామంటే, అబ్బా లేదే ఇవాళ ఉండండి నైట్ మాట్లాడుకుందాం, ఈరోజు ఉందాం ఉండండి ఉండండి అని ఇక అనుడితోటే ఉన్నాం. మా సులోచన నేనైతే చపాతీలు చేస్తాను డిన్నర్లకు, ఆంటీ కాలుస్తుంది. ఇలా అయిపోయింది ఇక. అది ఇంకా వర్ణించలేకపోతున్నా, కానీ చాలా బాధ అనిపిస్తుంది. టైం గడుస్తా అంటే ఇంక వెళ్ళిపోవాలి కదా అని బాధ అనిపిస్తుంది. మా సంధ్య సాంప్రదాయం ఇంటికి వచ్చిన ముత్తైదులకు ఇలా బొట్టు పెట్టి పంపిస్తుంది. అందుకే అందరికీ బొట్టు పెడుతుంది అన్నట్టు. చూడండి అగో, అంటే బాయ్స్ కూడా వచ్చిండ్రు కానీ వాళ్ళు ఎవరు వీడియోలు తీయలేదు, వద్దన్నారు. అలా బొట్టు పెట్టి అందరినీ పంపిస్తుందట. ఇది మా తెలంగాణ స్టైల్ మాది. మా తెలంగాణలో ఇలానే ఉంటుంది ముత్తైదులకు బొట్టు. కానీ చాలా బాధ అనిపించింది, ఏడ్చినాం కూడా వెళ్ళిపోతా అంటే. కానీ ఇప్పుడైతే అందరం ఫోన్ కాంటాక్ట్లో మంచిగా ఒక గ్రూప్ పెట్టుకొని అందరం రోజు మాట్లాడుకుంటున్నాం.